Super star Mahesh Babu cinema కోసం హైదరాబాద్కి మళ్ళీ వస్తున్నా అని పోస్ట్ పెట్టింది హీరోయిన్ ప్రియాంక చోప్రా. అదేమంత పెద్ద విషయం కాదు. ఆల్రెడీ హైదరాబాద్లో రెండు షెడ్యూళ్లు, ఒరిస్సాలో ఒక షెడ్యూల్ షూటింగ్లో పార్టిసిపేట్ చేసింది. కట్ చేస్తే కెన్యాకు బయలుదేరే ముందు ఒక షెడ్యూల్ హైదరాబాద్లో ప్లాన్ చేశారు. ఆ తర్వాతే ఏప్రిల్ ఇరవై ఒకటిన ప్రెస్ మీట్ పెట్టబోతున్నాడు Rajamouli. So total team members ఒక్కొక్కరిగా హైదరాబాద్లో ల్యాండ్ కాబోతున్నారు. ఎప్పుడో ఏప్రిల్ ఇరవై ఒకటికి జరిగే ప్రెస్ మీట్కి ఇప్పటి నుండే అంతా అటెండ్ అవ్వాల్సిన పని లేదు. కానీ ప్రియాంక ల్యాండింగ్ వెనక సాలిడ్ రీజన్ ఉంది. మహేష్ బాబు లేకుండానే హైదరాబాద్లో షూటింగ్తో తను బిజీ కాబోతోంది. బాహుబలి కట్టప్ప కూతురిగా తను ఈ మూవీలో కనిపించబోతోంది. వినటానికి కాస్త వియర్డ్గా ఉన్నా ఇదే నిజం. ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న ఫస్ట్ ఇండియన్ మూవీ సినిమా. రిలీజ్కి ముందే ఐదు వేల కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ పూర్తి చేసుకున్న మూవీ కూడా ఇదే. ఇక ఈ సినిమా ప్రెస్ మీట్ కోసమే Hollywood legends James Cameron, Steven Spielberg వస్తున్నారు. ఇన్ని వింతలు విశేషాలున్న ఈ మూవీ మొత్తం రెస్పాన్సిబిలిటీ ప్రియాంక చోప్రా మీద పెట్టారా? రాజమౌళి, మహేష్ బాబు ఇద్దరు వాళ్ళ కెరియర్ని కట్టప్ప చేతిలో పెట్టి రిస్క్ చేస్తున్నారా? Have a look.
ఏడు ఖండాలు ఏడు వింతల్లో షూటింగ్ని ప్లాన్ చేసిన రాజమౌళి మహేష్ బాబు మూవీని ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ అయ్యేలా షూటింగ్కి ముందే రంగం సిద్ధం చేశాడు. డిస్నీస్, డ్రీమ్ వర్క్స్ బ్యానర్స్తో ఆల్రెడీ డీల్ కూడా కుదిరింది. ఐదు వేల కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్తోనే వస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇవన్నీ మంచి శకునాలే. కానీ ఇందులో కొత్తగా తెలుస్తోన్న అంశం ఏంటంటే కట్టప్ప కూతుర్ని మహేష్ బాబు మూవీలోకి దించడం. అవును, హాలీవుడ్లో సెటిల్ అయిన బాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రా ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో కట్టప్ప కూతురి పాత్ర వేస్తోంది. ఎగ్జాక్ట్గా కట్టప్ప కూతురే ఈ సినిమాలో అడుగు పెట్టడం కాదు, కానీ అచ్చంగా కట్టప్పలానే వెన్నుపోటు పొడిచే లేడీ విలన్గా ప్రియాంక కనిపించబోతోంది. అయితే ఇది గతంలోనే ప్రచారం జరిగిన విషయం. కానీ ఇప్పుడు వచ్చిన అప్డేట్ చూస్తే రావణాసురుడి చెల్లి శూర్పణఖ ప్రేరణగా ఇందులో తన పాత్ర ఉంటుందట. అసలు శూర్పణఖే లేకపోతే రావణాసురుడికి లేనిపోనివి చెప్పి సీతను ఎత్తుకొచ్చే కార్యక్రమమే జరగదంటారు. సో ఘటోత్కచుడి కొడుకు బార్బరీకుడు హనుమంతుణ్ణి కలిపి సూపర్ స్టార్ మహేష్ బాబు పాత్రని డిజైన్ చేస్తే శూర్పణఖని ఇందులో కట్టప్ప స్టైల్లో వాడబోతున్నారట. అంటే తన వల్లే ఇందులో హీరో ఇబ్బందుల్లో పడతాడనమాట, తన వల్లే వెన్నుపోటుకు గురవుతాడనమాట. ఈ పాయింట్ ఇప్పుడు ఇండస్ట్రీలో బాగా ఫోకస్ అవడానికి కారణం ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ దగ్గరికి వస్తోంది. ఆ రోజే జేమ్స్ క్యామరూన్, స్టీవెన్ స్పీల్బర్గ్ లాంటి హాలీవుడ్ దిగ్గజాలతో కలిసి Rajamouli and team press meet పెట్టబోతోంది. ఆ రోజు చెప్పబోయే బేసిక్ ప్లాట్, పాత్రలకు సంబంధించి ప్రిపరేషన్ జరిగిందట. ఆ ప్రిపరేషన్లో భాగంగానే ఆ ప్రెస్ మీట్లో ఏం చెప్పబోతున్నారో రివీల్ అవుతోంది. దీని మీదే ఇండస్ట్రీలో చర్చ జరుగుతోంది. మొత్తానికి యాభై ఐదు వేల థియేటర్స్లో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోన్న మొదటి ఇండియన్ మూవీని పూర్తిగా ప్రియాంక పాత్ర ఆధారంగా ప్లాన్ చేయడం అంటే చాలా పెద్ద రిస్కే. ఆ రిస్కే చేస్తోంది ఫిల్మ్ టీమ్.